తెలంగాణ వెళ్తే తప్పకుండా దర్శించవలసిన ఆలయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఉంది. కరీంనగర్కు 36 కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం పౌరాణికంగా, చారిత్రాత్మకంగా పలు విశిష్టతలను సంతరించుకుంది. ఈ దేవాలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై రాజరాజేశ్వరుడు లింగ రూపంలో వెలిసి నిత్యం పూజలందుకుంటున్నాడు. ఇక్కడ కొలువై ఉన్న స్వామిని శ్రీ రాజరాజేశ్వర స్వామి అంటారు. మూల విరాట్టుకు కుడి పక్కన శ్రీ రాజరాజేశ్వరి దేవి, ఎడమ పక్కన శ్రీ లక్ష్మీ సహిత సిద్ధి వినాయక విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ భక్తులు చేసే రకరకాల పూజల్లో ప్రముఖమైనది కోడే మొక్కు. ఇక్కడ పవిత్రమైన గండదీపాన్ని వెలిగించడం కూడా ఎంతో పుణ్యకరమని భక్తులు భావిస్తారు. ఇక్కడ చూడవలసిన రెండవది 1000 స్తంభాల గుడి. ఇది తెలంగాణ రాష్ట్రంలో చారిత్రాత్మక దేవాలయం. ఇది 11వ శతాబ్దంలో కాకతీయ వంశానికి చెందిన రుద్రదేవునిచే చాళుక్యుల శైలిలో నిర్మించబడి కాకతీయ సామ్రాజ్య కళా పిపాసకు, విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చుతునకగా భావితరాలకు వారసత్వంగా మిగిలింది. ఇది వరంగల్ నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న హనుమకొండ నగరం నడిబొడ్డున ఉంది. కాకతీయుల శిల్పకళా శైలిలో అలరారే ఈ త్రికుటాలయంలో నక్షత్రాకార పీఠంపై రుద్రేశ్వరుడు ప్రధాన అర్చమూర్తిగా లింగ రూపంలో భక్తుల పాలిట కొంగు బంగారమై కొలువైనాడు. మూడవది Chilukuri Balaji దేవాలయం. ఇది రంగారెడ్డి జిల్లా చిలుకూరు గ్రామంలో ఉంది. ఇక్కడ మొక్కుకుంటే వీసా తొందరగా వస్తుందని చాలా మంది నమ్మకం. అందుకే ఇక్కడ బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు. ఈ స్వామి స్వయంభూ మూర్తిగా ఉభయ నాంచారులతో కలిసి వెలిసారు. ఇక్కడ విశేషం ఏంటంటే దేవుని విగ్రహాన్ని కన్నులు మూసుకోకుండా చూడాలి అని దేవాలయం అర్చకులు పదే పదే చెబుతుంటారు. అలాగే ఇక్కడ ప్రదక్షిణలు చేయడం ఒక ముఖ్య ఆచారం. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు 11 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. తమ కోరికలు తీరిన తర్వాత ఇంకొకసారి వచ్చి 108 సార్లు ప్రదక్షిణలు చేసి తమ మొక్కు తీర్చుకుంటారు. తెలంగాణలో చూడవలసిన నాలుగవ దేవాలయం శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం. ఇది హైదరాబాద్లో కర్మన్ ఘాట్ ప్రాంతంలో ఉంది. ఈ ఆలయం 12వ శతాబ్దంలో కట్టిన పురాతన కట్టడం. ఈ ఆలయాన్ని కాకతీయ రాజు నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఇక్కడ చూడవలసిన ఐదవ ఆలయం ఛాయా సోమేశ్వర ఆలయం. ఈ ఆలయం నల్గొండ పట్టణానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న పానగల్లు గ్రామంలో ఉంది. గర్భగుడిలో శివలింగం వెనుక ఉన్న గోడపై పగలు మొత్తం కనిపించే సూర్యరశ్మితో సంబంధం లేని స్తంభాకార నీడ ఇక్కడ విశేషం. ఇక్కడ రెండో విశేషం ఏమిటంటే అక్కడ దగ్గరలో చెరువులో నీరుంటే గర్భగుడిలో కూడా నీరు ఉబికి రావడం. ఇక్కడ చూడవలసిన ఆరవ దేవాలయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. Yadagirigutta లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం నల్గొండ జిల్లాలో ప్రముఖమైన దివ్యక్షేత్రం. యాద మహర్షి అనే ఒక ఋషి తపస్సుకు మెచ్చి ఆ లక్ష్మీ నరసింహస్వామి అక్కడ వెలిసారట. ఆ ఋషి కోరిక మేరకు ఆ కొండ యాదగిరిగా ఋషి పేరు మీద ప్రసిద్ధికెక్కింది. ఇక్కడ చూడవలసిన ఏడవ దేవాలయం శ్రీ Sita Ramachandra Swamy వారి దేవస్థానం. ఇది ఖమ్మం జిల్లా Bhadrachalam లో ఉంది.
హిందువుల ఆరాధ్య దైవంగా భావించే శ్రీరాముని ఆలయం ఇది. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే దేవాలయంలో ఉండే శ్రీరాముని విగ్రహం నాలుగు చేతులతో శ్రీరామునిలా కుడి చేతిలో బాణంను, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణువు మాదిరిగా కుడి చేతిలో శంకును, ఎడమ చేతిలో చక్రంను ధరించి ఉంటుంది. Bhadrachalam నుండి 35 కిలోమీటర్ల దూరంలో పర్ణశాల ఉంటుంది. అక్కడ సీతారామ లక్ష్మణులు తమ వనవాస సమయంలో నివసించారని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ చూడవలసిన 8వ దేవాలయం అమ్మపల్లి సీతారామచంద్రస్వామి ఆలయం. ఇది శంషాబాద్ మండలంలో ఉన్న పురాతన దేవాలయం. 13వ శతాబ్దంలో వేంగి చాళుక్యులు ఈ దేవాలయాన్ని నిర్మించినట్లు చెబుతారు. సీతమ్మ వారు కొలువై ఉన్న కారణంగానే ఈ ఊరికి అమ్మపల్లి అనే పేరు వచ్చిందని చెబుతారు. సీతారామ లక్ష్మణుల ప్రతిమలు శిలా మకర తోరణాలను కలిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ముఖమండపంలో కూర్మం ఏర్పాటు చేయబడి ఉండడం వలన ఈ క్షేత్ర దర్శనం మోక్షాన్ని ప్రసాదిస్తుందని అంటారు. ఇక్కడ దర్శించదగ్గ 9వ దేవాలయం జ్ఞాన సరస్వతి దేవాలయం బాసర. ఇది నిర్మల్ పట్టణానికి 75 కిలోమీటర్ల దూరంలో గోదావరి నది ఒడ్డున ఉంది. భారతదేశంలో ఉన్న ప్రముఖ సరస్వతి దేవాలయాల్లో ఇది ఒకటి. బాసర క్షేత్రాన్ని వేదవ్యాసుడు ప్రతిష్ఠించినట్టు స్థల పురాణం చెబుతుంది. బాసరలో జ్ఞాన సరస్వతి అమ్మవారు మహాలక్ష్మి మహాకాళి సమేతులై కొలువుతీరి ఉన్నారు. ఇక్కడ చూడవలసిన 10వ దేవాలయం అలంపూర్ జోగులాంబ దేవాలయం. ఇది 18 మహాశక్తి పీఠాలలో ఒకటైన దేవాలయం. ఈ దేవాలయంలో జోగులాంబ, శివుని రూపమైన బాలబ్రహ్మేశ్వరుడు ప్రధాన దేవతలుగా ఉన్నారు. ఇక్కడ చూడవలసిన 11వ దేవాలయం కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయం. ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వర్ గ్రామంలో ఉంది. శివుడు, యముడి దేవాలయాలు ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ గోదావరి, దాని ఉపనది అయిన ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ప్రవహించడం వలన త్రివేణి సంగమ తీరమైన దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చూడవలసిన 12వ దేవాలయం రామప్ప దేవాలయం. ఇది వరంగల్ పట్టణానికి 70 కిలోమీటర్ల దూరంలో గల పలంపేట అనే గ్రామం దగ్గర ఉంది. ఇది ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం. ఇసుకపై ఆలయాన్ని నిర్మించడం, నీటిపై తేలియాడే ఇటుకలతో గోపుర నిర్మాణం, నిర్మాణంలో వాడిన రాళ్ళు నేటికీ రంగును కోల్పోకపోవడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు. తెలంగాణ వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఈ ఆలయాలను దర్శించి తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోను లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.